ఇంత ఓ దాసి.
ఓ కట్టం పడడానికి ఇంతగానం కట్టం ఉంటుందావా? నీకు అన్నప్పుడు ఇంతగానం కట్ట ఉందా? పత్తేరు పోయి పది మందిని కన్నా, నాటే పోయి నలుగురిని కన్నా, ఇల్లు అంటే ఇద్దరిని కన్నా, ముగ్గెత్త అంటే ముగ్గురిని కన్నా, అటు ఇటు పోయి ఐదుగురిని కన్నా,
ఏరే మరి పోరగాళ్ళు
ఎక్కడ పుట్టినానికి అక్కడనే పెట్టుకుంటూ వచ్చిన.
చెప్పాస్, నువ్వు ఎక్కడ తిన్నా నీకు రంజలేదు పోయిగా.
ఎమ్మడుంటే ఆరాటం అవుతాను.
నీకే రాంది లేదు రోజు.
అయ్యో ఇంత చేసిన పురుషుడమ్మా ఇప్పుడు వాయనకమ్మా. అయ్యో ఇంత చేసిన పురుషుడమ్మా.
అగో ఇన్నే ఉన్నాడు ఆయననే. ఓ ఇటు పెట్టుకుంటున్నా
అయ్యో ఎంత రంగుల పిండమమ్మా ఓ దాసి.
ఆయననే.
ఓ రాములా, ఓ దేవుడ మొక్కుతున్నావా ఎవడాల రాజన్న?
అగో అగో ఇటు పెట్టుకొని ఉంటాను లింగం.
అవి చూడు ఎదురున్నాడు లింగం లింగం ఎవడాల రాయన కనాడు ఎవడాల రాజన్న ఎక్కడో బాధ్యత తలుపులో చల్లగా ఉంటే మా డోర్ కొట్టి ఏనాక ముత్తే పిల్లలు తీసుకుపోయి ఎవడాల కడితే తాళం పోయి చెమ్మితే దారుణం చేపిస్తాడు.
కనబడ్డదా? దాని దాని దగ్గర నాతో రా.
ఓ ముడకొడక నీకు చేయాలరు?
అది సోమవారం దీపం పెడతాను, వాటిని పెడుతూ అంతే.
అయ్యో నీకు చెల్లెలేదు కదురా ఇప్పుడా ఓ నిన్ను ఒట్టుస్తారు దొంగలు కూడా నీకు పిల్లలు
తెల్లరంగా చెల్లెవు తిన్నాని ఉత్సవం అడిగి నవ్వుకుంటానా?
అరవే కని పెంచిన తల్లులారా కట్టమే చూడరే కొమ్మా. అమ్మా కని పెంచిన తల్లులారా.
ఓర్చుకోవాలా, ఓర్చుకో.
అయ్యో ఎంత రంగుల పిండమమ్మా నా ఎదురు ముఖెక్కెన కొమ్మా. ఓ దాసి
ఓ రాముల ఓ దేవుడు మొక్కుతానే నాకీ కట్ట వస్తుందని అవ్వా. పెళ్లి కాగానే నా మొగునికి ఆపరేషన్ చేయించిన అది బంద్ అయింది, నాకు ఇది బంద్ అయింది. ఇక
తమ్ముడు కొడుకులాగా కట్టనే
ఓ నా కొడుకులాగా వస్తే నా మొగ నా కొడుకు అనిపిస్తా.
ఏడు నీ కొడుకు?
అగ చూడు ఎదురున్నాడు చూడు ఆయనే నా
బండి మీద ఉన్నాయన, బండి మీద ఉన్నాయన.
బండి ఉన్నాయి ఆయనే.
గడ్డ గడ్డున్నాడు,
ఆయన నామోడ గడ్డ గడ్డ
ఆయనే
ఆయన నీ మొగడా?
ఉన్నాడు నా నా మొగడు అగ చూడు అక్కడ.
నీ పాడు అని వెయ్యి రూపాయలు ఆయనకి ఇచ్చిన నీ దగ్గర రాడు.
గడ్డ గడ్డ.
నీవే ఇయ్యాలి వెయ్యి రూపాయలకి ఆయన ఆయన నాకు ఇచ్చి లేదు,
నువ్వే ఇయ్యాలి వెయ్యి రూపాయలు.
లేదు లేదు, ఇక నువ్వే ఇయ్యాలి.
నీవే ఇయ్యాలి.
ఇచ్చినా రాడు.
సరే మరి దెబ్బ నీ మొగనికి బిడ్డలు కట్టనే.
కానీ నా మోని బిడ్డలాగా వస్తే నడరాత్రి పన్నెండు గంటలు ఎత్తాడు. నన్ను దగ్గర బిడ్డ అంటాడు, ప్రేమ పెద్ద బిడ్డ అని పిలుస్తాడు. ఆయన సమరం ఉన్నప్పుడు సారికాకి అంటాడు. ఏం ముద్దుగా నా గద్ద నా గద్దో గద్ద నా గద్ద నా గద్ద నా గద్ద నా గద్ద నా గద్ద
ఆగా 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 మొన్ననే గద్ద గద్ద అన్నది ఇంకోటి అన్నది పాడుగాను దాదావనయ్య.
ఓ గట్ల పిలుస్తాను నా మూడు.
అరవే మంత్రసాల విలువరమ్మా నాకు మంత్ర ఎలక వియ్యలేరా. అయ్యో మంత్రసాల
ఏది పక్కన ఏ లే దొరకని పక్క పట్టుకుంటున్నా ఉయ్యముయ్యో నా కుయ్య కుయ్య నీకే పడుతుంది ఆశాగానం.
దొరసానికి ఆపదొచ్చి నాకు ఆపదొచ్చినంత బరాబర్ కంటే నా కళ తెలిసిపోదా?
మా దొరతాను కదా నువ్వు అంటావా? నీ కాలేజ్ బచ్చాలు నువ్వు ఏం కట్టిపోయినా నీకు డెబ్బై రూపాయలు ఇస్తారన్న. పోదాం రమ్మనక దశ బిడ్డల తర్వాత అయినా
నడుచున వెళ్ళిపోదామని దాచి మాకు అంతలైనా మంత్రసాని వాడలు వస్తారేనావా. గల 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 గజ్జల బండి గల్లు దోడు ఓరు గల్లు దోడు నాటి కాకతీయులేలినట్టి జిల్లాయుడు తెలంగాణయుడు. ఆ కాకతీయుల ఎల్ల కోట రుద్రమదేవి పుట్టిన మట్టి కోట మధురమయుడు విద్యాదోర వింతనయుడు. ఆ కాజీపేట జంక్షన్ యోడు కాలోజీగా కలనాయుడు వెయ్యి స్తంభల గుండియోడు రామబాసుల పాలనయుడు. గలగల గలగల గజ్జల బండి గల్లు తోడు ఓరు గల్లు తోడు నాటి కాకతీయులేలి నట్టి జిల్లా ఏడు తెలంగాణ ఏడు. ఆ శివాలుగా శివ సత్తునియుడు చిందులేచన చంద్రునియుడు ఐలోని మల్లన్నయుడు సమ్మక్క సారక్కయుడు. ఆ మానుకోట మా నర్సంపేట చేర్యాల మా దూరు బాట రజాకర్ల తరిమి పట్టిన వీరభైరుడు పల్లెయుడు. ఆ గలగల గలగల ఆ గలగల గలగల గజ్జల బండి గల్లు తోడు మోరు గల్లు తోడు నాటి కాకతీయులేని నట్టి జిల్లాయోడు తెలంగాణ జోడు. అమ్మ మంత్రసాని వాడల కూరరా ఇవే నానే మంత్రసాని కొంపలు
ఆ కొంపలంటే అక్కన్న పేటలు నిన్ను వంగ పెట్టి నీ మక్కలని కళ్ళు అంటారు.
ఏమనాలి మరి?
అరే మంత్రుదాని వాడదనాలి, అనలేకపోతే ఇంట్లో అనాలి.
నాకు అట్లా అనే ఇల్లులు అంటారు.
ఆయన పిలుస్తారు.
నువ్వే
ఓ గద గద రచ్చమ్మా రాయ్య రాయ్య రా.
ఎవతివే ఓ ఆడుతూ ఆడుతూ ముండలాల
మేము దేవశిలాల కింద ఉన్న దాసెల్లమ్మ ఆపదిగడ ఉన్నది ఏకరంగా దొరకపోవాలని వచ్చినాం.
అట్ట అత్తనా మీ బొత్తలు బోరే మీ బొత్తలు తీరయ్యా ఆపరిస్తాను ఆపరిస్తాడు ఇద్దరు తిరగట నీ బొత్తలు బోర్ల
అట్లనే మా బొత్తలు కూడా కాదా నీకు పన్నెండు వేలు పూలు బాటలు ఇస్తారు.
అంతేనే లేకుండా రాకు రాకు బత్తనా ఇక నాయనవ దేవుడు నాయనవ దేవుడా
ఈ బొత్తలకు పోతే ఇస్తారు. ఓ జట్టుకుంటా కూడా ఇంకా భయాన్ని పట్టవచ్చు
ఏ పని కలిగింది నాయనవా దేవుడా ఇది ముందు
కానీ గజ గజలచ్చమ్మా ఏ పోదామా ఏడదత్తావు చెప్పకుండా.
బాబా మీ జాగ్రత్త పెరిగి పట్టుకుంటుంది.
కానీ ఒక మాట, నువ్వు కానుపు చేస్తావా?
ఇది కనుక
ఇది తలనే తక్కువ దాచి పిల్లనే తక్కువ. రమ్మని గానాడు మాత్రం దాన్ని తీసుకున్నారు. రోజు రోజు రోజా పువ్వేనా గజ్జల పోనాలి, రోజు ముద్ద రోజా పువ్వేనా గజ్జల పోనాలి. రోజు రోజు ఎయ్ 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 దాని పువ్వులు చూడు ఎట్లు ఊగుతానయో.
రెండు పువ్వులు లెక్కలు లేవు.
రోజు రోజు రోజా పువ్వేనా గజ్జల మోనాలి, రోజు రోజు రోజా పువ్వేనా గజ్జల మోనాలి. మనసులోన వీరముదేనా గజ్జల మోనాలి, ఆడవాళ్ళ పువ్వులమ్మోనా గజ్జల మోనాలి. వనాలు ఎల్లినారా గజ్జల మోనాలి, మినాలు దాటినారా గజ్జల మోనాలి. దొరసారి లోకిలాగా గజ్జల మోనాలి, గారడు మాత్రం దాన్ని తీసుకొని దొరసారి లోగిలో పెట్టి కట్టినారు. అమ్మా దేవక్షరాలు తీసుకొచ్చినాము మంత్రసాన్ని.
మంత్రస్థానం వచ్చి ఏనాడు మంత్రయులకి విచ్చిన తల్లి అవు దేవాక్షురాలకు గడెల కొద్ది గడెలు కడుతున్నాయారా. అయ్యో అరుణ్ మాదేవో ఎలకు మహారాజా, అయ్యో ఎలకు మహారాజు ఓ మహారాజా. గడ గడ గాజులు పెట్టే ఎర్రని గల్ల ఎత్తని గొప్ప నల్లని గల్ల తెచ్చని గొప్ప బియ్యం బంగానైనా మిండి వాడ కొరగన పట్టే ఏనా ఉంటా ఎనద మెరగా కాలు గుంట నేనే ఉడితే గుడ్డి పిట్ట నన్నే అంటూ నెయ్యి గుంట నేనే ఉడితే తొండా పిట్ట నన్నే అంటూ బాలా ఉడితే గడియలో ఉయ్యల మామిడి మూతల పట్టే కాయల మామిళ్ళ కాదల పట్టేనా బాలా ఉంటే నీ గడియలో బాలా ఎడమ కాలు తల్లి ఎంగు నేనా, అయ్యో కుడికాలు తల్లి నా మీద నేనా, పంతోలే గాబలనైతేరా పంతోలేక బాలనైతేరా ఇయ్యా బాల కూడా రాజన్మనైతేరా అయ్యో కన తల్లి మోర్చారు ఎంతేనా మాయమ్మ అయ్యా కన తల్లి మోర్చారు ఎంతేనా.
ఎవరెవరు కళ్ళ చూసేనై రాజు బిడ్డలు తరమకంట. ఓం ద్రవిద్యవర ఓం కర్ణాలు చే చే ముయ్ పోరి ముయ్ ముయ్ ముయ్.
ఏంద్రా నాని? ఓ పిచ్చిదానా, ఓ పిచ్చిదానా, అవి ఎప్పుడెప్పుడే కదా కొడితే చచ్చిపోదానే.
ఏందే నీకా నెరికే నానే పోరగా నేడపోతేనేమో పిర్ర వికలు గట్టిగా గిచ్చాలి.
ఏంటి లేకపోతే
ఒకవేళ పోరగా నేడిసిర్రు అనుకో నీ అవ్వ మూతి ఒక్కటి ఉచ్చుకోవాలి.
నావ నిన్నేమన్నది, నావ నిన్నేమన్నదే?
మళ్ళీ ఏడితే పట్టుకో మేమో మంచిదే కానీ చూడవమ్మా. తల్లిమైన బాపాలు పిల్లమైన బాపాలన్నారు. వా తలపోదు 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 అమ్మ
ఎల్లిగడ్డ
ఎల్లిగడ్డ తల్లి తల్లి నోటి వారు తల్లిమైన పిల్లమైన వాపారు. అమ్మా దేవక్షరాలు నీ గర్భాన చక్కని బిడ్డ పుట్టిందమ్మా.
అరే రే కొడుకు తోడ ఏనాడు మాత్రం నా కొడుకు నరభూపతి రాజు తోడ ఒకగాను ఒక బిడ్డ పుట్టింది. ఇప్పటికప్పటికందరి మరి కావళ్ళు మోసేది కన్న కొడుకులైతే కలకల కలకల కన్నీరు కన్న బిడ్డలు అన్నారు. ఆ బిడ్డను కూడా పోతే పొడిసేటు పొద్దువల మెలిగేడు తీగవల పున్నాపు వెన్నెల పూసిన తంగెడు అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు. పుట్టినవా నా బిడ్డ పుణ్యపు గరబాన నీవో అని మురిసి ముద్దులాడి ఎదకద్దుకున్నది గారా ఓ అమ్మా. అయ్యో చిరిలో లిఖించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు అయ్యో
చీకటి మెరగని బాబా కన్నదే
కరగని దీపాలు. లా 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 లా. అమ్మా లా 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 లా. అయ్యో ఎదగాలి ఇంత ఇంత ఈ బతుకున్నా అయ్యో ఏలాలి జగములో ఎప్పటికైనా.
ఏసీలోన బిడ్డ నువ్వు వయసు గడ్డవా, అమ్మ ఎండా కాస్త బిడ్డ నువ్వు కరిగిపోతావా. నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవా, అమ్మ గాలి కస బిడ్డ నువ్వు మళ్ళీ పోతావా. అయ్యో లాలలలా లలలా లలలా. మనిషి ఒకగాని నిలిచి ఉంటే అవుతాడు కానీ రోజులు అవుతాయి, దినాలు అవుతాయి, ఏనాడు వారాలు అవుతాయి అనమ్మా. అరే పచ్చి పాలు పోతుందా, అయ్యో అరే ఉప్పు పాలు పోతుందా, ఇయ్య ఉప్పు రంగా అంట బిడ్డ ఏనాడు రోజులు గడవంగా పదకొండు రోజుల పొద్దు గడిచిందో గిట్టోడు తల్లులు గట్టోడు తల్లులు పులివై కొమ్మలు తీసుకొచ్చిన తల్లికున్న బిడ్డ ఏనాడు మైలవా పిల్లో. ఆ పదకొండు ఏనాడు మాత్రం పది రోజులు ఇరవై ఒక్క దినం గారా మరి పుట్టంగా పేరు పెట్టిన రోజు ఒక పండుగ అన్నాడు, పెళ్లి రోజు ఒక పండుగ అన్నాడు. సత్యన రాదు ఏనాడు అది పెద్ద కరమన్నారయ్య. రారా రారంటే నా బిడ్డ రామైపోతుంది, పోవే పోవే అంటే నా బిడ్డ పూరైపోతుంది. ఈ బిడ్డ ఆవుల గండన పుట్టిందా, గోవుల గండన పుట్టిందా, ఉన్న ఊరి పేర గండన నా బిడ్డ పుట్టిందా? అయ్యా మరి ఏనాడు మాత్రం బ్రాహ్మణుల పిలిపించి నా బిడ్డ పేరు పెట్టాలంటే నా భర్త కచేరి కాడ ఉన్నాడు. భర్తకు ఏనాడు కచేరి కాడ మతలావు వేసినాది. కచేరికాడ నుంచి భర్త బ్రాహ్మణుల వాడ వేడు బ్రాహ్మణుల తీసుకున్నాడు. అవో ధనాధన ధన ధన భవనాల ముందు ఏరవచ్చిన బ్రాహ్మణులు. అయ్యా బ్రాహ్మణులారా, ఏనాడు మాత్రం మా ఇంటి అతిథి అంటే దేవుళ్ళతో సమానం అని కుర్చీపీటలు వేసింది.
అవునవునా?
నాయనా అవో లేక లేక నా గర్భాన ఒక్కగాను ఒక కొడుకు నరభూపతి రాజు తోడ ఒక్కగాను ఒక బిడ్డ పుట్టింది. ఈ బిడ్డ ఆవుల గండన పుట్టిందా, గోవుల గండన పుట్టిందా, ఉన్న ఊరి పిల్ల గండన పుట్టిందా, లేదా తల్లిదండ్రి రాజుల గండన పుట్టిందా? నీ దగ్గర ఉన్న వేదముల కట్ట ఇప్పి చూసి ప్రజల మెచ్చే పేరు నాకు నచ్చే పేరు పెట్టవయ్యా.
సరే పర్వాలేదు వల్ల వచ్చిన బ్రాహ్మణులు తిథులు మతులు నామా నక్షత్రం చూసినారు. అమ్మా నీ బిడ్డ పిల్లగండన పుట్టేది, పట్టాల గండన పుట్టలేదు. శుక్రవారం చక్కని గడి రోజు నీ బిడ్డ జలివించింది. నీ బిడ్డ పేరు సూరమ్మ దేవి అన్నాడు. రామ రామ రామ.
కొట్టాలి. అయ్యో
బిడ్డ పేరు సూరమ్మ అన్నాడే. రామ రామ.
అయ్యలార బ్రాహ్మణోత్తములార, నాకు నచ్చిన పేరు పెట్టిన ప్రజల మెచ్చిన పేరు పెట్టిన వాణి అన్నదాన వస్త్రదాన సువర్ణమంట బంగారు బ్రాహ్మణ దానం ఇచ్చినది. రావే బిడ్డ సూరమ్మ దేవాని మురిసి ముద్దులాడు ఏనాడు ఏదో కట్టుకున్నదో మనం తినేది మన ఒకరి పెట్టదు అన్నవాని అన్నవేశ్వర బ్రహ్మవాని పది మందిని పిలిపించినారు. అయ్యో అన్న భోజనం ఎంత ఉన్నరే రామ రామ. అన్నం తిన్న వాళ్ళు ఎక్కడో అక్కడ వెళ్ళిపోతూ ఉన్నారే అమ్మా. ఈ బిడ్డకు జోల పాట పాడుకుంటున్నా నా తల్లి ఏనాడు దేవక్షురాలు దాసి
అబ్బా కోయిలు అనుకో వీళ్ళు
ఉన్నారానే?
కోయిలలో
ఆ తొట్టె కట్టిల్లా?
తొట్ట కట్టినావా?
తొట్టె చుట్టూ ఏ పూలు ఏ పూలు కట్టిల్లే?
అన్ని పిచ్చి పూలే కట్టినాం.
వీళ్ళే పిచ్చి రంజలే, పిచ్చి పూలు కట్టకపోతే మంచి పూలు కడతారు.
అయ్యో నీలా తెలిసింది అన్న మేము పిచ్చిలంజలమని.
ఫోన్ చేస్తే సీనువాడని.
అదే రా సముద్రం చామంతి పూలు అంటారు.
గదే గదే
వాటిని సముద్రం చామంతి పూలు అంటారు.
కానీ దాసి, మరి నా కొడుకు నరభూపతి రాజు తోడ ఒక్కగాను ఒక్క బిడ్డ, నా బిడ్డ సూరమ్మదేవి పేరు పెట్టుకున్నాము. అవి ఈ తొట్టెలోన నా బిడ్డను చేసిన మీకు నచ్చిన పాట, ప్రజలు మెచ్చే పాట ఒక పాట పాడే.
పాట పాడన్నావా?
ఆ
నేను పాట పాడితే తీస్తే రాగాని తింపుతే రోగం. వీడు ఉన్నోళ్ళు కాదు, ఇంటికాడ అన్నోళ్ళు లేచి రావాలి.
ఓ చెల్లె,
ఓ
ఇక్కడున్న పోకుండా చూడు
వీడు ఉన్నాడు పోకుండా చూడు చెల్లె, వాళ్ళు పడుకున్న వాళ్ళు రాకుండా మంచిదే కానీ
అంతే.
అంతేనా ముత్తన్నా
వీళ్ళు పోకుండా చూడు.
ఓ నాగర్రా దంచుకుంటా
డోలు దంచుకోయ్యా. ఇంకా ప్లాస్టిక్ డోలు కూడా దంచినప్పుడు కొడతావన్నా?
ఇంటికి పోయి వైరని చెప్తుంది.
ఏ అద్దు అద్దు.
మీ ఇద్దరికి మానం లేదు.
ఆ వియ్యాలో రామ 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 వియ్యాలో రామనేసి రామ వియ్యాలో, అయ్యో రామ వియ్యాలో హరి బ్రహ్మదేవ వియ్యాలో, ఆ భూమి మీద సరళ వియ్యాలో బండారి ఓసి వియ్యాలో, ఆ భూదేవిని పడ వియ్యాలో బుగ్గల రంభ వియ్యాలో, ఆ ఒకేసి పువ్వేసి చెన్న మామ రెండు జాముల చెన్న మామ, ఆ రెండేసి మూడేసి చెన్న మామ డెబ్బై జాముల చెన్న మామ, తంగేడు చెడు కింద ఆడిచిలు కల్లాల పాడిచిలు కల్లాల కలిసిలు కల్లాల కందుమ గదిలో రాను నడుగులో తీరు రాజులో చారు రెండు ఘనమైన కొన్న పువ్వే గౌరమ్మ గజ్జలు ఒడ్డనమే గౌరమ్మ.
అల్ల బిల్లి గాడ ఉయ్యాలో, దొంగెల్లి గాడ ఉయ్యాలో, దొంగెల్లి గాడ ఉయ్యాలో, మిరియాల పొట్టడే ఉయ్యాలో,
ఉయ్యాల.
ఆ మిరియాల పొట్టడే ఉయ్యాలో, దీని అవ్వ మిండడే.
ఏం పాట నీ పాట మీద నీ మీద మన మొదలు పెట్టిన కాడ ఉండదు అనే పాట.
గట్ల కదమ్మా, నాకు వచ్చింది అది ఎంత ఎంత అన్ని కలిపి అతక పెట్టేవాడిని.
ఆ ఆ అగో అదింత అదింత కలిపి పాడు తెలివి అంటారు చెల్లె అంతే.
మరి కాదా, ఎన్నమే వాడుకో మరి.
అరే రే కడమరి కన్న తల్లి వాడితే కడవల్ల సొంపు అన్నారు తల్లి, నీ బిడ్డకు నువ్వే జోల పాట వాడుకోమన్నారు. అరే అమ్మవారు దేవక్షురాలు. అయ్యో లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జో జో, కూతురమ్మ జోలాలి జో జో.
రంగు రాయ
అయ్యో లవణ పవన శ్రీ
శిలావాత జోలాలి
ఎడమాకు సూరమ్మ జోలాలి జో జో. అమ్మ ఊరాల మరిగాడ జోలాలి జో జో, ఉయ్యాల కట్టినాను జోలాలి జో జో.
మరి కాడ జోలాలి చేతులు గుంజుతానే కాదు.
అమ్మా ఊవాని మీ
మీ అమ్మ జోలాలి జో జో, బిడ్డ జోలాలి జో జో.
ఊరు తిరగచ్చు బిడ్డ జోలాలి జో జో.